హలో అండి, నేను Aruna Nandagiri. రామచిలుకలు వచ్చినాయి. అయితే నైవేద్యం తినే పిట్టలు రెండు వచ్చినాయి. ఇక వాటిని చూయించాలనే మొబైల్ ఇంట్లో నుండి తెచ్చిన, కానీ అవి వెళ్ళిపోయినాయి. అసలు మనం షూట్ చేస్తున్నామంటే అసలు ఉండనే ఉండయి. పక్షులన్నీ వెళ్ళిపోతున్నాయి చూడండి. పొద్దున్న లేచిన తర్వాత మన పనులు ఎన్ని ఉంటాయో ఇక మనకే తెలుసు. అయితే ఇక్కడ నైవేద్యాలు తినటానికి వచ్చినాయి. వచ్చి ఇక్కడ కూర్చున్నాయి, అక్కడ కూర్చున్నాయి, రకరకాలు తిరిగినాయి. సరే ఇక అవి తింటాయి అని నేను పక్కకుండి మొబైల్ తెమ్మంటే లేచిపోయినాయి అంతే. ఎంత చక్కగా పూసినాయి చూడండి. ఇట్లా ఫస్ట్ టైం పూలు పూయడం స్టార్ట్ అయితే ఇట్లా ఫ్రెష్గా ఉంటాయి. ఇక అవి పూసి పూసి లైట్ కలర్ అయినాయి. ఈరోజు చాలానే ఉన్నాయి ఫ్లవర్స్, తెంపుకుందాం. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు పౌర్ణమి, మరి సోమవారం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి కాబట్టి ఈ రోజునైతే ప్రతి పౌర్ణమికి కుబేర కుంచం శుభ్రం చేసి మళ్ళీ కొత్త బియ్యం వేస్తా కదా, ఈరోజు కూడా వేస్తున్నా. ఇక ఇక్కడైతే నాకు చూపించడానికి కన్వీనియంట్గా లేక ఇక చూపిస్తలేను ఈ మధ్య. అయితే ఇక ఇప్పుడు చేద్దాం. మరి ఇక్కడైతే కుబేర కుంచం పెట్టడానికి ముగ్గేసి ఉంచిన లక్ష్మీదేవిని, శ్రీమన్నారాయణమూర్తిని కూడా అభిషేకరి కుంకుమ గంధం అలంకరించి పుష్పాలు అలంకరించి కదంబ పుష్పం కూడా సమర్పించిన అమ్మవారికి. ఇప్పుడు కుబేర కుంచంలా మనం బియ్యం నింపుకొని మరి నిత్య పూజ చేసి తర్వాత కుబేర కుంచంకు కూడా నైవేద్యం పెడదాం. ఇక ఇప్పుడు స్తోత్రాలతోటి స్టార్ట్ చేద్దాం. శుక్లాంబరధరం విష్ణు. కుబేర కుంచమును శుభ్రంగా కడిగి పదాన లేకుండా, తడి అనేది అస్సలు లేకుండా తూడ్చి ఇక గంధము కుంకుమ అలంకరించినాం. ఇప్పుడు పసుపు కుంకుమ వేద్దాం. వేసిన తర్వాత బియ్యం, తర్వాత మనం ఇంతకుముందు కుబేర కుంచములు అన్ని బియ్యం తీసి పెట్టిన ఇక ఇవి వేద్దాం. పగడము, ముత్యము, మళ్ళీ బియ్యం వేయాలి. ఇట్లనే అన్నీ వేయాలి. తామర గింజలు వేసుకుంటూ మళ్ళీ బియ్యము అన్నీ ఒకటి వెనుకొకటి వేసేద్దాం. గోమతి చక్రాలు. అయితే కుబేర కుంచం ఎందుకు పెట్టుకోవడం?
అయితే లక్ష్మీప్రదమైన వస్తువులు అని పెద్దవాళ్ళు కొన్నింటిని నిర్ణయించిండ్రు. ఆ లక్ష్మీప్రదమైన వస్తువులన్నిటికీ కూడా ఒక స్వచ్ఛత, ఒక ఆర ఉంటుంది. అంటే మనకు పసుపు, కుంకుమ, పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైన వస్తువులే అంటారు. అట్లనే ముత్యాలు, పగడాలు, బంగారము, ఇంకా గోమతి చక్రాలు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, ఇట్లా గాజులు, పూలు, ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైన వస్తువులు అని నిర్ణయించినవన్నీ. ఒక వస్తువుకు ఒక శక్తి ఉంది అనుకుంటే 10 వస్తువులు కలిసి ఒక దగ్గర ఉన్నప్పుడు ఆ ఎనర్జీ లెవెల్స్ అనేది పెరుగుతాయి. జనరల్గా మనం సైంటిఫిక్గా చూసినా కానీ శక్తిప్రదమైన వస్తువులన్నిటినీ ఆ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అనుకునే లక్ష్మీప్రదమైన వస్తువులన్నిటినీ ఒక వస్తువుకు ఒక ఎనర్జీ ఉందంటే 10 వస్తువులు కలిసి ఒక దగ్గర పెట్టినప్పుడు ఆ ఎనర్జీ పెరుగుతుంది. అది జనరల్గా మనం సైంటిఫిక్గా చూసుకున్న పెరుగుతుంది. అయితే అట్లా పెద్దవాళ్ళు ఏం చెప్పిండ్రంటే లక్ష్మీప్రదమైన వస్తువులన్నింటినీ ఒక దగ్గర పెట్టుకొని మీరు ఇలా పెట్టుకున్నట్టయితే తర్వాత డబ్బు, ధనము ఇవన్నీ కూడా అన్నీ ఒక దగ్గర పెట్టినట్టయితే ఒక శక్తి అనేది నిక్షిప్తమవుతుంది. ఆ శక్తిని ఒక కాడ పూజించుకుంటే మీకు కొంచెం ఇంట్లో నిండుగా ఉంటుంది అని చెప్పిండ్రు. నేను చేసింది అంటే నేను విని ఫస్ట్ ఆచరించి తర్వాత ఓకే అనుకున్నప్పుడే నేను మనకు వీడియో పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు 2-3 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇంకా పర్ఫెక్ట్గా నేను అంటే 100% చెప్పగలుగుతా. షార్ట్ కూడా తీసేది ఉండేనేమో, మర్చిపోయినా. ఇంకా అట్లా అన్నీ నింపిన తర్వాత పైన అమ్మవారి రూపు పెట్టుకుంటా నేను. ఇక బంగారం, ఇక్కడ అమ్మవారి రూపు, పైననే పసుపు కుంకుమ వేయచ్చు అట్లా. అందుకని ఇక చుట్టూరు కాయిన్స్, లేకుంటే ఒక కాయిన్ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఏదైనా మన అవైలబిలిటీని బట్టి కదా అట్లా. ఇప్పుడు ఇక్కడ అమ్మవారి దగ్గర పసుపు కొమ్ము, పోక, పసుపు కొమ్ము, ఖర్జూర పండు కూడా. అయితే ఖర్జూర పండు ఇప్పుడు వాతావరణం తేమగా ఉంటుంది కాబట్టి తొందరగా ఖరాబ్ అవుతుంది, అందుకని నేను పెడతలేను. ఇక చూడండి, కుబేర కుంచం మీద పుష్పం అలంకరించిన. ఇప్పుడు ఇక్కడ బంగారు రూపు పెట్టిన కదా, అక్కడ పసుపు కుంకుమ వేసిన, దీపారాధన చేసిన. అయితే మీకు కూడా చూపించాలి కాబట్టి ఒక పుష్పం అయితే సమర్పించిన, బెల్లం నైవేద్యం పెట్టిన. ఇక ఇది విషయం. మరి జనరల్గా అయితే పూజ మనం పుష్పాలు పెట్టిన తర్వాత నైవేద్యం పెడతాం. కాకపోతే స్టోరేజ్ ప్రాబ్లం ఉండి అది అటు క్లియర్ అవుతుంది, ఇటు నేను ఇవన్నీ చేస్తున్నా. వీడియో తీయడం అంటే అంత ఈజీ కాదు. నేను మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి, నా పూజ అయిన తర్వాత మళ్ళీ మీకు కూడా చూపించాలి. అంటే కొత్త వాళ్ళు నేర్చుకునే వాళ్ళు ఉన్నారు అనే దృష్టితోటే తీయాల్సి వస్తుంది ప్రతిదీ కూడా. ఇప్పుడు నేను లక్ష్మీ అష్టోత్తరం చేసుకొని నైవేద్యం సమర్పిద్దాం. లక్ష్మీ అష్టోత్తరం చదువుదాం ఫస్ట్ అయితే, ఇక నైవేద్యం సమర్పిద్దాం. ఇక చూడండి, ఆరు వ్రతాలు ఈ బుక్కు నా దగ్గర కొన్ని సంవత్సరాలు. నేను పూజ చేస్తున్నా, మా వారు వాకింగ్ నుండి వచ్చిండ్రు, రాంగ కదంబ పుష్పాలు తెచ్చిండ్రు. మరి నన్ను చూయించవా, ఓన్లీ కదంబ పుష్పాలు తెచ్చినందుకు నన్ను చూయించమని అంటుంది. సరే ఇక తను అయితే నాకు పూజ చేస్తే నాకెంత ఫలితమో తను తెచ్చినందుకు తనకు కూడా అంత ఫలితం. సరే ఇక అమ్మవారికి సమర్పించడానికి తెచ్చినందుకు భలే సంతోషం అనిపించింది. అంటే అమ్మవారికి ఆల్రెడీ ఒకటి సమర్పించిన, ఇది ఒకటి తెచ్చిండ్రు కాబట్టి ఇది కూడా సమర్పిద్దాం. ఈ ప్రాబ్లం వస్తుంది. కదంబ పుష్పాలు.
సార్ అని వాళ్ళ అటు తెంపుడు.
అబ్బా, నువ్వే. ఇక ఇప్పుడైతే మన పూజ సంపూర్ణమైంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమస్రిత, నారాయణి నమస్రిత. ఇక అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించినాం. ఇక ఈరోజు పౌర్ణమి సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారికి అష్టోత్తరం చేసి కదంబ పుష్పాలు సమర్పించినాం, నైవేద్యం తాంబూలం సమర్పించినాం. తర్వాత పౌర్ణమి కాబట్టి కుబేర కుంచం కూడా శుభ్రం చేసుకొని మళ్ళా కొత్త బియ్యంతో నింపుకున్నాం. ఇది మరి మన ఈరోజు పూజా విధానం. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్రిత, నారాయణీ నమస్రిత. ఓం శ్రీ మంగం పొడేసిన బయటకు వెళ్దాం. చాలా సంతోషంగా పూజ చేసుకున్నాం. ఈరోజు రాఖీ పౌర్ణమి. మరి పౌర్ణమి శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి కాబట్టి ఇంకా చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రత్యేకమైన పూజలు కూడా చేసుకోవాలనిపిస్తుంది. ఇంకా మన పూజ అయితే సంపూర్ణమైంది. బయటకు వెళ్దాం.